నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఎటు చూసినా మోసం, మోసం, మోసం. స్వార్థం, స్వార్థం, స్వార్థం. ఈ 2 పదాలు కూడా పాపం కుంభరాశి వాళ్ళని చాలా రకమైనటువంటి ఇబ్బందులు. ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మకూడదు? ప్రాణంగా ప్రేమించినటువంటి మనుషుల్ని నమ్మాలా? లేదు మన జీవితంలోని తండ్రి నువ్వే నాకు దిక్కు అనుకునేటువంటి భగవంతుణ్ణి నమ్ముకోవాలా? ఎందుకంటే వీళ్ళ జీవితం అంతా కూడా నా పాపం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. ఈరోజు కొంచెం సంతోషంగా ఉన్నాము అనేసరికల్లా ఏదో ఒక రకమైనటువంటి ఉపద్రవం అనేది కుంభరాశి వాళ్ళకి. అది ఆర్థిక కష్టాలవగా, లేదంటే మానసిక పరంగా, లేదంటే మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా పెండింగ్ ఉండిపోవడం. ప్రతి విషయంలో కూడా డిలే, డిలే, డిలే. నమ్మిన వారు రక్త సంబంధీకులు కూడా, నేను మరీ మరీ చెప్తున్నాను, రక్త సంబంధీకులు కూడా మనల్ని అవసరానికి వినియోగించుకొని, అవసరం తీరాక వదిలేయడం. అంటే అది మన రక్త సంబంధీకులు అలా చేసినప్పుడు, బయట వారి కోసం, బయట వారి స్నేహితులు మోసం చేసినా, బంధువులు మోసం చేసినా, మరెవరు మోసం చేసినా సరే అది పెద్దగా బాధ అనిపించదు. ఎందుకంటే మనకి తగిలినటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో, అది మన జీవితంలోని మనం చాలా చూసాం. కానీ మనకి మన మనసుని అర్థం చేసుకునేటువంటి వారు కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నప్పుడు, మన అనుకునే వారి నుంచి కూడా మనకి ఎదురుదాడి మొదలైనప్పుడు కలిగేటువంటి బాధ ఇంకొంచెం కాస్త ఎక్కువగానే ఉంటుంది. దీనికి తోడుగా ఇవన్నీ కూడా జీవితంలో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలా, లేదంటే ఆ భగవంతుడు నాకు మీద పెడుతున్నటువంటి ఏవైనా కష్టాలకు ఒకవేళ రేపు ఫ్యూచర్ ఏమైనా సరే బావుంటుందేమో అనేటువంటి ఒక చిన్న ఆశ, అదే భగవంతుడు మనల్ని అలా నడిపిస్తున్నాడేమో అనేటువంటి ఒక చిరు ఆశ. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం ఏదైనా సరే పని మొదలు పెడదాం అనుకుంటే మాత్రం ఆ పని కొంచెం డిలే అవుతున్నప్పుడు మనకి చాలా చిరాకేస్తుంటది. ఏంటి నా ఒక్క రాశికి ఇలా జరుగుతుందా? లేదంటే ఇంకా అందరికీ కూడా ఇలాగే ఉంటుందా? ఎందుకంటే మనం ఎంతో కష్టపడుతుంటాం. మిగతా ద్వాదశ రాశుల మీద మీరు చాలా బాగా గమనించారో లేదో, మనం చిన్నప్పటి నుంచి కూడా బాగా అబ్జర్వేషన్ చేయండి. మిగతా అందరి కన్నా సరే మనం ఎంత కష్టపడినా, ఎంత చదువుతున్నా, క్లాస్ ఫస్ట్ వస్తున్నా, అన్నీ చేస్తున్నా సరే ఎగ్జామ్స్ దగ్గరికొచ్చేసరికల్లా మనం కొంచెం వెనకబడుతుండడం, మనకన్నా అసలు ఏమి అంటే ఒక బ్యాక్ బెంచ్ వాళ్ళు కూడా మనల్ని దాటి ముందుకు వెళ్ళిపోవడం. అంటే వాళ్ళ ఫ్యూచర్‌లో మనం మనంత తెలివితేటలు లేకపోవచ్చు. కానీ అప్పటికి మాత్రం మన మనసు ఎంతో అయ్యో! నేను ఎంత కష్టపడి చదువుతున్నానే. అక్కడ మొదలు జీవితంలో ప్రేమ విషయానికొచ్చినా సరే, మనం ఆ జీవితంలోని నా మనసుకు తగ్గ మనిషి దొరికాడు. నా మనిషికి తగ్గ మనిషి దొరికాడు. ఇంక నా జీవితంలో కొంచెం ప్రశాంతత ఏర్పడుతుందేమో అనుకునే సమయంలోని మోసం.
చూడండి, ప్రేమ విషయంలో కూడా మోసం. మన అనుకునే వారి దగ్గర స్వార్థం. ఇలా జీవితం అంతా కూడా సాగుతున్నప్పుడు కొన్ని కొన్ని విషయాల్లోనే మనకు మనసుకు బాధపడే విషయాలు కూడా మనం ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటే మాత్రం కొన్నిసార్లు అంటే ఇప్పుడు శతభిష నక్షత్రం ఉంది. ఆ శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే ఆర్థికంగా కొంచెం బావుంటుంది. శతభిష నక్షత్రం వారికి ఆర్థికంగా కొంచెం బావుంటుంది. కానీ మనసు పరంగా ఎప్పుడు ఆందోళనకరంగా ఉంటారు. ఏదో తెలియనటువంటి ఒక నీడ మనల్ని వెంటాడుతున్నట్టుగా జీవితం అంతా కూడా ప్రతి విషయంలో కూడా ఒక క్వెషన్ మార్క్ ఏసుకోవడం, మనం కష్టపడుతున్నా సరే మనం కష్టపడలేనట్టుగా అందరి చేత మాటలు పడడం. అలాగే మన మీద విపరీతమైనటువంటి నరఘోష ఏర్పడుతుండడం. ఎందుకంటే మన ప్రతి విషయంలో కూడా మనకి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ కొంచెం ఎంతో బావుంటుంది. కానీ ఎవరికో ఒకరికి అనారోగ్య సమస్యలు. అలాగే కుటుంబంలో అత్తగారు, మామగారు మనం ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా ఏదో కొంచెం అంటే వాళ్ళకి మనం పని ఎంత కష్టపడుతున్నాం అనేది మనకి తెలుస్తుంటది. కానీ చూసేవారి కళ్ళు మాత్రం మనం ఏదో పని చేయట్లేదేమో అన్నట్టుగా ఉంటుంటది. అలాగని ఎవరు మంచివారు కాదా అంటే అందరూ మంచివారే. ఇప్పుడు ఒక పెద్ద ఎవరిని మనం ఎవరిని నిందించడానికి లేదు. ఇటు అత్తగారు, మామగారు కూడా మంచివారే. ఇటు భర్త మంచివారే, ఇటు పిల్లలు మంచివారే. అందరూ మనకి భగవంతుడు మంచివారినే ఇస్తాడు. ఆ మంచితనమే ఎక్కువైపోయి మనకు కొన్ని కష్టాలు కూడా తెచ్చిపెడుతుంటదేమో ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటుంటది. అలాగని దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటాము. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కనిపించిన ప్రతి ఒక్క దేవుడికి కూడా నా జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి నేను జీవితంలో ప్రశాంతమైనటువంటి జీవితం నన్ను నాకు ఇవ్వు భగవంతుడు అని చెప్పి మనం కోరుకునేటువంటి రోజు లేదు. లెగిసి దండం పెట్టుకునేటువంటి దేవుడు లేడు. ప్రతిరోజు, ప్రతి నిత్యం కూడా ఆ భగవంతుని యొక్క నామస్మరణలోనే మన జీవితం అంతా కూడా గడుస్తా ఉంటుంటారు. అలాగే ఒక విషయం అండి, మన చాలామంది చూశాను కుంభరాశిలోని మరీ ముఖ్యంగా ధనిష్ట 3, 4 పాదాలు అవ్వచ్చు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఎప్పుడైతే మనకు కొంచెం కష్టాలనేవి ఎక్కువగా ఉన్నాయో, అలాంటి సమయంలో భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని మేము దర్శనం చేసుకోవాలి తండ్రి. ఒక్కసారి నీ దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం మా కష్టాలనేవి పోయేతాయేమో అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఆ నెల, 2 నెలల్లో నా భగవంతుడు తన దగ్గరికి పిలిపించుకోవడం, దర్శనం అనేది చేయించుకోవడం, దాని తర్వాత చాలా సమస్యల నుంచి అండి నేను చూశాను చాలా మందిని. సరే ఇలా వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళాము, తిరుపతెళ్ళి దర్శనం చేసుకున్నాము, మాకున్నటువంటి చాలా సమస్యల్లోంచి మేము బయటపడగలిగామని కొన్ని వేల మందే చెప్పారు. అంటే ఇంకెవరైనా సరే తెలియకపోతే, అంటే మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటే మనకు ఆ సమయంలో మన దగ్గర డబ్బు లేకపోవచ్చు. కానీ భగవంతుడిని కోరుకోండి. తండ్రి మాకు ఈ మేము అనుకుంటున్న పని గాని మాకు పూర్తి అయిపోతే, మేము అనుకుంటున్నటువంటి పని పూర్తిగా అయిపోయి, మా పిల్లల ఎడ్యుకేషన్ విషయం అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఆర్థిక విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే ఇల్లు గాని, ఆస్తుల విషయంలో గాని, డబ్బు విషయంలో గాని, ఏ విషయం అయినా సరే మాకు ఆ పని అయ్యేటట్టు చూడు తండ్రి, మేము నీ దగ్గరికి రప్పించుకో. అలాగే నీ దర్శనాన్ని మాకు ఇచ్చేటువంటి భాగ్యాన్ని కల్పించుకో తండ్రి అని చెప్పి మనం గాని ఒక్కసారిగానే ఆ వెంకటేశ్వర స్వామికి మనసారా దండం పెట్టుకున్నట్లయితే మాత్రం, అవకాశం ఉంటే ఒక చిన్న ఎరుపు రంగు క్లాత్‌లో ఒక రూ. 11 పెట్టి చిన్న ముడి కట్టి, తండ్రి నా దగ్గర ఇప్పుడున్నటువంటి నా పరిస్థితుల్లో నేను నీకు ఇదే ఇవ్వగలను ముడిగా. ఇంకా నా జీవితంలో నాకు ఇంకా సిరి సంపదలు గాని వచ్చినా, లేదంటే మా ఆర్థిక పరిస్థితి ఇంకా బాగున్నా సరే, నేను ఇవ్వగలనంత నీకు ఇచ్చుకోగలను తండ్రి అని చెప్పి, ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆ పటం దగ్గర పెట్టి మీరు పూజ చేసుకోండి ఒక్కసారి. మనకి కష్టాలనేవినండి కొంచెం మెల్లమెల్లగా, మెల్లమెల్లగా ప్రతీది అంటే ప్రతి శనివారం కూడా మనం ఎప్పుడైతే దండం పెట్టుకుంటుంటామో ప్రతి శనివారం కూడా ఒక్కొక్క కష్టాన్ని, ఒక్కొక్క కష్టాన్ని ఆ తండ్రి మనకి ఆ కష్టాల నుంచి దూరం చేస్తాడటండి. ఒక్కసారి కుంభరాశి వారికి నేను కూడా మరీ మరీ చెప్తుంటాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే మనకున్నటువంటి ప్రతి ప్రశ్న కూడా ఒక్కొక్క ప్రశ్నార్థకరంగానే మిగిలిపోతా ఉంది. మనం అనుకుంటున్నటువంటి ప్రతి సమస్య కూడా మనకి ప్రతీది కూడా అది ఒక క్వెషన్ మార్క్‌గానే ఉండిపోతుంది. కానీ వాటికి అన్నిటికీ కూడా ఆన్సర్ అనేది ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మనకి కల్పిస్తాడు. ఆ జవాబు అనేది మనకి దొరుకుతుంది. అలాగే మనం అనుకునేటువంటి జీవితం ఏదైతే ముందుందో, ఇక్కడి నుంచి మనకు ఉన్నటువంటి కష్టాలు ఇంక చాలు భగవంతుడా, ఇక్కడి నుంచి మాకు అన్ని కూడా పరిస్థితులన్నీ కూడా మారేటట్టు చూడు తండ్రి అని చెప్పి మనం ఆ భగవంతుడిని మనం మేలుకున్నట్లయితే మాత్రం మనకి చాలా అద్భుతంగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఎవరో ఒక రూపంలోనండి అతను రాక్షసుడా అంటే మన దృష్టిలో రాక్షసుడా అంటే మన దృష్టిలో ఏంటంటే మనల్ని మోసం చేసేవాడు. అది డబ్బు విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, లేదంటే మనసుకి గాయపరిచేటువంటి మనిషి అవ్వచ్చు. ఎవరైనా సరే మన జీవితంలో ఒకసారి తారసపడిన తర్వాత మనం అతని నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అవుతుంటది. అందుకే కుంభరాశి వాళ్ళని మనం ప్రతి ఒక్కరిని కూడా నేను మరీ మరీ కోరుతుంటాను. మీకు ఎప్పుడు కూడా కుంభరాశి వారికి ఎక్కువ శాతం మన కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, సంతోషాల్లో ఉన్నా సరే ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని మీరు ఆ నామాన్ని మీరు ఒక్కసారి మనసులో స్మరించుకున్నట్లయితే మాత్రం శత్రువుల నుంచి కూడా మనం దూరం అవుతాము. అలాగే మనల్ని మోసం చేద్దామనేది డబ్బు విషయంలో గాని, ఎందుకంటే మనకి తెలియనటువంటి వ్యాపారాల్లోని మోసం చేయడం, లేదు మన వ్యాపారాన్ని దెబ్బ కొట్టేటువంటి పరిస్థితులు తీసుకురావడం. అలాగే ఒక్కొక్కసారి అంటే మకర రాశి వాళ్ళకి, శ్రావణ నక్షత్రం వాళ్ళకి కూడా అలాంటి రాక్షసుడు దొరుకుతాడండి. వాళ్ళ జీవితంలో కూడా అలాంటి సమస్యల్ని తీసుకొస్తాడు. సేమ్ మనకి కుంభరాశిలోని ఇటు శతభిష నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట అవ్వచ్చు, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి కూడా ఒక రాక్షసుల్లాగా ఒక మనిషి రూపంలో మనకి జీవితంలోని ఏదో ఒక ఆటంకాన్ని కలిగించి, అది మనకు ఒక పెద్ద శత్రువులా ప్రయత్నిస్తాడు. అతని నుంచి మనం రక్షించుకోవడానికి, అలాంటి రాక్షసత్వాన్ని నుంచి మనం రక్షించుకోవడానికి, మన జీవితాన్ని మనం కాపాడుకోవడానికి, ఎందుకంటే అది మనిషి రూపంలోనే వస్తాడు. అది మనల్ని ఎలా మోసం చేస్తాడో తెలియదు. మనకి తెలియనటువంటి సైట్, మనం అప్పుడు దాకా దాచుకున్నటువంటి డబ్బు సైట్ రూపంలో మనల్ని మోసం చేయడం, ఆర్థికంగా అప్పు తీసుకొని మనల్ని మోసం చేయడం, లేదంటే మంచి మాటలతోటి మనం లోబర్చుకొని మన జీవితాన్ని పాడు చేసే విధంగా నాశనం చేయడం. ఇలా అనేక రకంగా ఆ ప్రయత్నాలనేవి అంటే కుంభరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువగా వస్తుంటాయండి. ఒక మనిషి తాలూకా ఒకే ఒక మనిషి కొట్టిన దెబ్బ మనం జీవితంలో తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. అది ఆర్థికంగా అయితే మాత్రం ఇంకా ఎందుకంటే ఒక మోసం, ప్రతి ఒక్కళ్ళని మనం గుడ్డిగా నమ్మడం అండి. మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే కుంభరాశి వాళ్ళు అందరినీ కూడా నా, నా, నా అనుకుని ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం. అందరినీ నా జీవితం కోసం అనేది ఎప్పుడు చూసుకోరు. నా జీవితం భవిష్యత్తు కోసం అని ఎప్పుడు చూసుకోరు. కుటుంబం కోసం, లేదంటే అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళ కోసం, లేదంటే బంధువుల కోసం ఎప్పుడు కష్టపడుతూనే ఉంటుంటారు. చివరికి వీళ్ళ జీవితంలోని మనం ఏం మిగిలిందని వెనక్కి చూసుకుంటే మాత్రం కూడా మనకి అందరికీ తెలిసిందే. అది బయటకు చెప్పుకోవడానికి కూడా మనకి బాధాకరమైన విషయం. ఎందుకంటే మనకి చేతులు కాలేక ఇంక ఏమి చేయలేము. అలాగని మనం చేయలేక ఉండలేము. మన అనుకున్న తర్వాత ఎలా వదిలేస్తాం అవతల వాళ్ళని అనుకునేటువంటి. అంటే మనకి భగవంతుడు కష్టాలు ఇస్తాడు కుంభరాశి వాళ్ళకి అనుకుంటా. కానీ కష్టాలతో పాటు దానగుణం, ధర్మగుణం, మళ్ళీ ఇవన్నీ కూడా మనకి ఎక్స్ట్రాలుగా మనకి బోనస్‌లు అనమాట అండి. అంటే మనకి కష్టాలతో పాటుగా మన దగ్గర కష్టాల్లో ఉన్నవాడు దానాలు చేయడు. కష్టాల్లో ఉన్నవారు ఇతరులకి సహాయాలు చేయడు. ధర్మగుణం, దానగుణం ఇవి కూడా మనకు చాలా ఎక్కువగానే ఇస్తాడండి భగవంతుడు. మీరు మరీ చెప్తే నమ్మరు. ఒక ఉదాహరణకి చెప్పాలంటే రోడ్డు మీద గాని ఒక శునకం, ఒక డాగ్ గాని ఆకలితో ఉన్నది అనుకుంటే, మనకు ఆకలేస్తున్నా మన దగ్గర ఒక రూ. 10 ఉన్నదనుకుంటే అప్పుడే మనం టిఫిన్ చేయడానికి బయటకు వెళ్ళాం. మన దగ్గర ఉన్నటువంటి ఆ రూ. 10లోనే ఒక రూ. 3, రూ. 4 ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనేసి పాపం ఆ శునకానికి ఇచ్చేస్తుంటాం. ఇది ఈ విషయం చాలా మందికి తెలీదండి. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఒక కోణాన్ని అందరూ చూస్తారు. రెండవ కోణాన్ని చూసినట్లయితే మాత్రం జీవితం అనేది ఎంత కష్టాలు పడి ఎంత పైకొచ్చారో, వీళ్ళని మోసం చేయడం చాలా అధర్మమే. వీళ్ళని బాధ పెట్టడం చాలా అధర్మమే అనిపిస్తుంటదండి అవతల వాళ్ళకి. అలాగే మనతో ఒక్కసారి ఫ్రెండ్‌షిప్ చేసినట్లయితే మాత్రం జీవితాంతం కూడా మన చెయ్యి వదలరండి. అందుకే కుంభరాశి వాళ్ళు లైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా రిలేషన్‌షిప్ అంత బావుంటదని చెప్తుంటాను. బ్యూటిఫుల్ కపుల్స్ భగవంతుడు ఎందుకంటే ఎన్ని కష్టాలొచ్చినా సరే ఇద్దరిలో కూడా ప్రేమ బంధం అనేది ఉంటుందో చూసారండి. అది ఎప్పటికీ కూడా విడరాని బంధంగా ఉంటుందండి కుంభరాశి వాళ్ళది. ఎందుకంటే ఒకరి కోసం ఒకళ్ళు జన్మించారు. అంత బ్యూటిఫుల్ కపుల్స్. అందుకే కుంభరాశి వాళ్ళ మీద ఫ్యామిలీ మీద కూడా ఈ నరఘోష, నరదిష్టి అనేది కూడా విపరీతంగా ఉండడానికి కూడా కారణం కూడా ఏటనుకుంటారు? ఇదే కారణం. ఏటి ఇన్ని కష్టాల్లోని, ఇన్ని బాధల్లోని ఎంత సంతోషంగా ఉన్నారు. కోటీశ్వరులు, వందల కోట్ల రూపాయలున్న కోటీశ్వరులు కూడా మీ దాంపత్యం చూసి కుళ్ళుకొని ఏడ్చేటువంటి ఎంతో మంది ఉంటారండి. ఎందుకంటే బయటికి మీరు ఎప్పుడు కూడా చిరునవ్వుతూ ఉంటారు. సంఘంలో గౌరవం, మర్యాద మీ భార్యాభర్తలను చూడగానే ఒక బ్యూటిఫుల్ కపుల్స్ అంటారనమాట. అంటే మనం చెప్తుంటేనే మీకు నరఘోష, నరదిష్టి తగులుతుంటదేమో అన్నంత భయమేస్తుంటది. అంటే ఒక మంచితనానికి మారుపేరని చెప్పాలి. లేదంటే ఒక దానగుణానికి ఒక మంచి మారుపేరని చెప్పాలి. ఒక ధర్మంగా, న్యాయంగా నలుగురితో మాట్లాడేటప్పుడు అందుకే మనం ఎక్కడికెళ్ళినా సరేనండి, ఒక ఫంక్షన్స్‌కెళ్ళినా, లేదంటే ఒక ఫ్రెండ్స్ మీటింగ్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే 10 మంది కూడా మన చుట్టూ చేరుతారు. అదే ఒక కోటీశ్వరుడి జంట గాని అక్కడ పక్కన గాని నిల్చున్నదంటే కనీసం వాళ్ళని ఎవరు కూడా కన్నెత్తి చూడరు. ఏంటి మా దగ్గర ఇంత డబ్బుంది, మేము కారులోంచి వచ్చాము, ఇంత పరపతుంది, అయినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అయినా సరే వీళ్ళని చుట్టూ ఎందుకు జనాలు చేరుతున్నారు అంటే మంచితనం, గొప్పతనం, ధర్మగుణం, దానగుణంలో ఎక్కడైతే ఉంటాదో ఆ మనుషులు ప్రతి దగ్గర కూడా ఆ భగవంతుడు ఆ కుటుంబాన్ని చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా ప్రసాదిస్తాడు. మనం ఎంత డబ్బుందని కాదు, మనం ఎంత మంచి వ్యక్తిత్వంగా బతుకుతున్నాం అనేది కుంభరాశి వారిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఒక గుడ్ ఎగ్జాంపుల్ అనమాట. వీళ్ళ ఫ్యామిలీ రిలేషన్‌షిప్ గాని, ఒక భార్యాభర్తలు మాట్లాడుకునే చక్కటి భాష, సంస్కృతి, మంచి మాట తీరు, నెమ్మదత్వం. అంటే వీళ్ళకి ఒక ప్రపంచమే ఒక ఇల్లండి. బయట వారి ప్రపంచంతో పెద్దగా సంబంధం ఉండదు. అందుకే కుంభరాశి వాళ్ళని అమాయకులని అంటుంటాం. వీళ్ళకి బయట ప్రపంచంతో పెద్దగా సంబంధం ఉండదు. బయట వాళ్ళతో పెద్దగా డిస్కషన్ చేసుకోవడం గానీ, గొడవలు పెట్టుకోవడం గానీ ఏమి ఉండదు. ఆఫీస్‌కెళ్ళామా, ఇంటికొచ్చామా, మన పని చూసుకున్నామా. ఆఫీస్‌లో కూడానండి ఉద్యోగస్తులు కూడా చెప్తుంటాను పాపం వీరిని మోసం చేసేవారు, అలాగే నలుగురిలో కూడా అవమానపరిచేవారు, అలాగే మనం ఎంత కష్టపడుతున్నా సరే మన కష్టాన్ని దోచుకొని వాళ్ళ పేరు గొప్పతనాన్ని చెప్పుకునేవారు చాలామంది ఉంటారండి. కానీ వీళ్ళు అవి ఏవి పట్టించుకోరు. అవి వీళ్ళు ఏవి పట్టించుకోరు. ఒక ఏనుగు వెళ్తుంటే పక్కన ఎన్నో అరుస్తుంటాయి అరుచుకొని. కానీ మన రాజసత్వం ఎక్కడికి పోదు కదా!
మనం ఎక్కడున్నా రాజు రాజేనండి. కుంభరాశి వాళ్ళ దగ్గర ఒక రూ. 1,00,000 ఉన్నా మనం రాజువే, రూ. 1000 ఉన్నా మనం రాజువే, రూ. 100 ఉన్నా సరే మనం రాజువే. ఎందుకంటే మనం ఆ దర్పం చూపిస్తాం. ఆ నలుగురికి సహాయపడేటటువంటి వ్యక్తిత్వాన్ని చూపిస్తాం కాబట్టి మనకు ఆ భగవంతుడు అంటే కొంతమందికి ఒక 35-40 సంవత్సరాల మధ్యలో ఒక గొప్ప జీవితాన్ని ఇస్తుంటాడు. ఇంకొంతమందికి ఇప్పుడు మనం శతభిష నక్షత్రం అనుకున్నాం అనుకోండి, ఆఫ్టర్ 40 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ మధ్యలో కొంచెం వాళ్ళకి అనుకున్నటువంటి పనులు అవ్వడం గానీ, జీవితంలో చాలా సక్సెస్ అనేది సాధించుకోవడం గానీ జరుగుతుంటది. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి 45-50 ఇయర్స్ మధ్యలో వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా బావుంటుంది. ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా ఇల్లు కట్టుకుంటారు. చాలా బావుంటుంది లైఫ్ అంతా కూడా. ఆరోగ్యం బావుంటుంది. అలాగే కొన్ని ట్రబుల్స్ కూడా పడతారు. ఎందుకంటే ఒక జాబ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జీవితంలో మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటాం. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా మన జీవితంలోని ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతోటి మన జీవితం అంతా కూడా సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. అలాగే మనకి పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చిన్న చిన్న గండాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఆ భగవంతుడు ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మన అనుకునేది కూడా వీళ్ళకి ఈ పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ప్రతీది కూడా తెలియజేస్తాడటండి. అందుకే పూర్వభాద్ర నక్షత్రాలు 1, 2, 3 పాదాల వారికి చాలా చిన్న ఏజ్‌లోనే మంచి ఉద్యోగం అన్నీ సంపాదించుకోగలుగుతారు. తర్వాత కాలక్రమేణా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ గానీ, ఆర్థిక కష్టాలనేవి అందరిని నమ్మి మోసపోవటం గాని జరుగుతుంటది. అలాగే 38 are 45 years మధ్యలో వీళ్ళ లైఫ్ అనేది చాలా అంటే చాలా బావుంటుంది. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి తెలిసింది చాలా తక్కువ. ఇంకా తెలియజేసింది తెలియవలసింది ఇంకా చాలా ఎక్కువ కాబట్టి కుంభరాశి కోసం ఇంకొక వీడియోలో మనం చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు, అలాగే గొప్ప గొప్ప వీడియోలు, గొప్ప గొప్ప మహర్షులు చెప్పేటువంటి మన రాశి కోసం చాలా అద్భుతమైన విషయాలు అన్నీ కూడా మన ఛానెల్‌లో చెప్పుకుందాం. Please, please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.